Hi viewers, welcome to our YouTube channel, this Vishwa. ఇప్పుడు మనలో ఉండే క్వశ్చన్ మార్క్, ప్రస్తుతం మన భారతదేశ జీడిపి బాగుందా లేక సమస్యల్లో ఉందా అనే విషయం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? ఇది అభివృద్ధి దిశగా పయనిస్తుందా లేక వెనుకడుగేస్తుందా? అసలు జీడిపి అంటే ఏమిటి? జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. అంటే ఒక దేశం ఒక సంవత్సరంతో పాటు ఉత్పత్తి చేసిన సర్వీసులు మరియు ఉత్పత్తుల మొత్తం విలువ. ఇది మన భారతదేశ ఆర్థిక ఆరోగ్యానికి థర్మామీటర్ లాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ జీడిపి స్థితి ఎలా ఉందంటే, ఐఎంఎఫ్, ఆర్బీఐ, వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థల ప్రకారం భారతదేశం ఈ సంవత్సరం సుమారు సిక్స్ పాయింట్ ఫైవ్ నుండి సిక్స్ పాయింట్ ఎయిట్ వరకు నమోదు ఉందని వాటి అంచనా. ఇది ఒక రకంగా చెప్పాలంటే గొప్ప విషయమే, కానీ జనాలు ఫీల్ అవుతున్న ఎకానమీ అదేనా? ఆర్థిక మౌలిక వాస్తవాలు: వృద్ధి రేటు ఉన్న ధరలు పెరుగుతున్నాయి. నిరుద్యోగిత, అన్ఎంప్లాయ్మెంట్ గణనీయంగా ఉంది. మిడిల్ క్లాస్ పైన భారం పెరిగింది. చిన్న వ్యాపారులు ఇంకా కరోనా ప్రభావం నుండి రికవరీ కాలేదు. అయితే టెక్ రంగం విషయానికి వస్తే మన భారతదేశం అభివృద్ధిలోనే ఉందని చెప్పొచ్చు. స్టార్టప్ ఎకోసిస్టమ్ బలోపేతంగా ఉంది. కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ రంగాల్లో మాత్రం బూమ్ కనిపిస్తుంది. మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థలో ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశం ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. చైనా బలమైన పరిశ్రమలు, అమెరికా సర్వీస్ రంగం, కానీ భారత్ మిశ్రమ రంగంలో ఉంది. Agriculture, industries, services. ఇది మంచి బలాన్ని ఇవ్వగలదా లేక డైవర్సిఫికేషన్ వల్ల కష్టాలా అని పరిశీలించాల్సిన విషయం అయితే చాలానే ఉంది. ఇంతకీ జీడిపి ఫెయిలా పాసా అనే విశ్లేషణకు వస్తే పాస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వృద్ధి, గ్రోత్ జరుగుతుంది. ప్రపంచంలో భారత స్థానం ప్రథమ దిశగా పరిగెడుతుంది. నూతన పెట్టుబడులు వస్తున్నాయి. ఫెయిల్ అని చెప్పే వాదనలు కూడా చాలానే ఉన్నాయి. ఎందుకంటే సామాన్యుడికి వృద్ధి కనిపించడం లేదు. నిరుద్యోగిత సమస్య, రూపాయి విలువ క్రమంగా పడిపోవడం. విషయానికి వస్తే పరిష్కార మార్గాలు కూడా లేకపోలేదు. స్కిల్డ్ ఎడ్యుకేషన్ పెంచాలి. ఎస్ఎంఈలకి అంటే స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్లకి మద్దతు ఇవ్వాలి. దిగువ వర్గాలకి ఉన్న పన్నుల విషయంలో ఊరటని కలిగించాలి. అగ్రికల్చర్, టెక్నాలజీ ప్రోత్సాహం చాలా అవసరం. భారతదేశ జీడిపి పాసా లేకపోతే ఫెయిలా అనేది చూసే కోణం మీద ఆధారపడి ఉంటుంది. గణాంకాలు చెప్తున్నాయి పాస్ అనే, కానీ సామాన్యుడు ఫీల్ అవుతున్నది మాత్రం క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది. ఈ విషయంలో మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై హింద్, జై భారత్.